హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నా స్టైల్లో peetala kura ఎలా చేయాలో చూసేద్దాం. peetala curry చేయటం అయితే చాలా ఈజీ అండి, కానీ క్లీన్ చేసే ప్రాసెస్ మాత్రం చాలా కష్టం. అందుకనే నేను peetalu తీసుకుని ఇంకా అక్కడే క్లీన్ చేయించుకుని అయితే వచ్చేసాను మార్కెట్లోనే. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియో చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే కమెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 2 నుంచి 3 ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంట్లో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా ఉంటుందని కొన్ని అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి వేసి ఇందులోనే మిక్సీ పట్టేశాను. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పీతల్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు కానీ లోపలంతా ఎల్లోగా ఉంటుంది. అదంతా తీసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది లాస్ట్లో కూడా మనం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి బట్టి కారం అయితే వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 లేక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. నేనైతే 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేనైతే 2 వేసుకున్నాను, కావాలితే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. ఒక్కొక్కరు కారం ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. మా ఇంట్లో పిల్లలు కాబట్టి 2 వేసుకున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా ఈ మసాలాలో కుక్ అయ్యి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ అయితే చేసుకోండి. ఇలా ఫస్ట్ అయితే వాటర్ వేసుకోకుండానే అంతా ముక్కలకి పట్టేలాగా మసాలాని మిక్స్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఏదైతే మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నామో అందులో కొద్దిగా వాటర్ వేసి ఇలా 4 వైపులా వచ్చేలాగా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవటానికి 20 మినిట్స్ చాలండి. చాలా ఫాస్ట్గా అయితే ఫిష్ కర్రీ ఎలాగో ఇది కూడా అంతే సేమ్ ఒక 20 మినిట్స్ టైం పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతుందండి. మధ్య మధ్యలో 2-3 టైమ్స్ చూసుకుని ఇంకా ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఫిష్ కర్రీలో అయితే స్పూన్ పెట్టడానికి అవ్వదు, ఇందులో స్పూన్ పెట్టైనా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో వాటర్ మొత్తం అయిపోవాలండి, అలా కుక్ చేసుకోవాలి.
తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా కూర రెడీ అయిపోతుంది అనగా కొత్తిమీరనైతే వేసుకోవాలి. నేనైతే ఎక్కువనే వేసుకున్న కొత్తిమీర. నాన్ వెజ్లో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే peetala curry అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, మీకు తినాలనిపిస్తుందా? అయితే ఈ వీక్ సండేలో మీరు కూడా తీసుకొచ్చి వండేసుకుని వేడివేడిగా అయితే తినేయండి. పీతల కర్రీలో వంకాయలు కూడా వేసుకుని చేసుకుంటారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇంకొక మాట, peetala curry తినేటప్పుడు పిల్లలకి చాలా జాగ్రత్తగా పెట్టండి. అయితే టేస్టీ టేస్టీగా ఉండే ఈ peetala curry ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching.